ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయిబాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక కోటి నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. లీలా నాటక సాయి పుస్తక పఠనం తరువాయి భాగమండి. ఎంబీబీఎస్ చదివిన డాక్టర్ డీజే గదియాతో స్వామి, నీవు ఇంగ్లండులో పెద్ద డిగ్రీని సంపాదించబోచున్నావు, స్వామి అనుగ్రహము నీకున్నది అని అన్నారు. స్వామి ఈ విధముగా చెప్పినందువలన డాక్టర్ గదియా 1963 సెప్టెంబర్లో లండన్ వెళ్ళారు. ఇండియా వంటి ఉష్ణమండలములకు పరిమితమైన వ్యాధుల గురించి విశిష్టమైన శిక్షణ ఆయన పొందగోరారు. దురదృష్టవశాత్తు ఆయనకు లండనులోనూ సమీపముననున్న ప్రదేశములలోనూ ఉన్న వైద్య కళాశాలలలో సీటు దొరకలేదు. ఆయన గ్లాస్గో వెడలారు. అచటను ఆయనకు నిరాశే ఎదురైనది. ఎడిన్బరా వెళ్ళినను అదే కథ. మరలా గ్లాస్గోకి తిరిగి వచ్చారాయన. దేశం కాని దేశంలో ఇలా వచ్చి చిక్కుకొని ఈ గతిని వచ్చానే, కానీ ఈ ఓటమి నాదా కాదే, స్వామి కదా నన్ను ఇచ్చటికి పంపించినారు. స్వామికి ఓటమి అన్నది ఉన్నదా? ఇదేమి సంకటమురా దేవుడా అని ఆయన బాధపడుతూ రాత్రంతా సాయి సాయి అంటూ సాయి నామజపం చేస్తూ కుమిలిపోతూ ఉండినారు. చివరకు అలసి సొలసి నిద్రలోకి జారుకున్నారు. నిద్రలో ప్రభువు స్వప్న దర్శనమొసగినారు. My boy అని ప్రేమగా పిలిచారు బిడ్డను. రేపు తెలతెలవారుజాముననే లివర్పూల్కు పో, అక్కడే నేను నీకు సీటు రిజర్వ్ చేసి ఉంచినాను. నేను కదా నిన్ను యూకేకి పంపించాను, నిన్నలా వదిలివేస్తానా అని పలికి మాయమైపోయినారు. క్రొత్త ఉత్సాహంతో గదియారై లెక్కి లివర్పూల్ చేరుకొని అచట ట్రాపికల్ మెడిసిన్ కాలేజీని చేరుకున్నారు. ఆ కాలేజీలో అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ ఆయనతో, మీరు చాలా అదృష్టవంతులండి, ఇవాళే అడ్మిషన్ లాస్ట్ డే, ఒక గంట క్రితం వరకు అన్ని సీట్లు నిండి ఉండినది. ఇదిగో ఇప్పుడే ఈ ఉత్తరం చేరినది. అడ్మిషన్ దొరికిన ఒక కాండిడేటు తన అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకున్నట్లు వ్రాసి ఉన్నారు. ఆ సీటు మీదే, కంగ్రాచులేషన్స్ అన్నారు. డాక్టర్ గదియా గురువారం నాడు ఆ కాలేజీలో చేరినాడు. అది అప్పటి కథ. తర్వాత డాక్టర్ గదియా ఈస్ట్ ఆఫ్రికాలో టాంజానియాలో అరూషాలో సెటిల్ అయినారు. 1974 మే 5 నాడు డ్రైవరు కారు నడుపుచుండగా ఆయన ఫ్రంట్ సీట్లో కూర్చొని మసామే ఆసుపత్రికి వెళ్ళుచున్నారు. వెనుక సీటులో ఆయన భార్యతో పాటు మరి ఇరువురు స్త్రీలు కూర్చొని ఉన్నారు. వారు అరూషా నుండి సుమారు 5 మైళ్ళ దూరము పోయి ఉందురో ఏమో, ఎదుటివైపు నుండి ఒక ట్రాకు వేగముగా వచ్చి వారిని దాటిపోయినది.
ఆ ట్రక్కుకు వెనుక భాగమున ఒక ట్రైలర్ తగిలించి ఉండినది. అది ట్రక్కు వేగానికి దాని నుండి విడిపోయినది. ఈ విషయము తెలియని డ్రైవరు ట్రక్కును అతి వేగముగా తోలుకొని పోయి కారును దాటివేశాడు. ట్రక్కు ఎంతో వేగముగా వచ్చుచున్నందువలన దాని నుండి విడివైన ట్రైలరు కూడా వేగముగా ముందుకు సాగి ఎదుటివైపు నుండి వచ్చుచున్న కారును గుద్దుకున్నది. ట్రైలర్తో క్రాష్ని తప్పించుకొనుటకై కారు డ్రైవరు కారును త్రిప్పుటకు ప్రయత్నించెను. తత్ఫలితము ట్రైల్ కారును డాక్టర్ గారు కూర్చున్న వైపు బలముగా గుద్దినది. కారులో ఉన్న వారందరూ ఒక్క డాక్టర్ తప్ప ఎలాగో బయటికి వెలువడ్డారు. డాక్టర్ గారి కాలు అస్తవ్యస్తంగా సీటుకు అడుగున చిక్కుకొని ఉన్నందువలన ఆయన కాలి ఎముక 5 చోట్ల విరిగినది. తొడ కీలు సడలి అచ్చట బెనికి దానివలన డాక్టర్ గారికి విపరీతమైన బాధ కలిగినది. ఆయన ఛాతీ డాష్ బోర్డుకి బలముగా గుద్దుకొని ఉన్నది. తల కిటికీలో చిక్కుకొని ఉండినది. ఆయన పరిస్థితిని ఊహించినప్పుడే ఒడలు జలధరించి వణుకు పుట్టించినట్లు ఉన్నది. కానీ ఆయన డాక్టర్ కదా, తన పరిస్థితిని తానే అంచనా వేసుకున్నారు. తన పల్స్ రేటు, శ్వాస మెల్లగా స్లో డౌన్ అగుటను ఆయన గుర్తించారు. కారు వెలుపలనున్న వారాయన చనిపోయారని ఊహించారు. ఆయన అపన్మరణము గురించి వారు దుఃఖించారు. దైవము ఆయన నుదుట ఇటువంటి బలవన్మరణము వ్రాసినారేయని వారెంతగానో వగచుట డాక్టర్ గారి చెవిన పడినది. వారికే ఎరుక దైవం ఆయన నొసట ఏమి వ్రాసియుండెనో. బాహ్యదృష్టికి ఆయన పూర్తిగా స్పృహను కోల్పోయి మృతప్రాయులై పడియున్నట్లుండినను ఆయన సూక్ష్మ శరీరమునకు తాను ప్రశాంతి నిలయంలోనున్న అనుభూతి కలిగినది. స్వామి ఆయన చెవిలో, గెటప్ గెటప్, లేకుంటే నీ కాలు విరిగిపోతుంది, లే లే అని గుసగుసగా చెప్పినట్లు విన్నారాయన. బాబా బాబా అని ఆర్తనాదం చేస్తూ ఆయన మైకం నుండి తేరుకొనగా చుట్టూ ఉన్నవారు ఆహా, ఈయనింకా బ్రతికే ఉన్నారని అచ్చరు ఉండి సంతసించారు. కారుపైన పడి ఉన్న ట్రైలర్ను వారు తొలగించి ఆయనను కాపాడుటకు ప్రయత్నించారు. అది వారికి సాధ్యం కాలేదు. అప్పుడు గట్టిగా పక్కకు తొలగండి అని గట్టిగా ఎవరో పలుకగా వారు తిరిగి చూశారు. అచట మంచి ఒడ్డు పొడుగు ఉన్న ఇరువురు బలాఢ్యులైన ఆఫ్రికన్ యువకులు నిలబడి ఉన్నారు. వారిని చూడగానే చుట్టూ ఉన్నవారు సగౌరవంగా ప్రక్కకు తొలగి దారి నొసిగారు. అబ్బా, ఆ యువకుల బలమేమని వర్ణించుట? అది రాక్షస బలమా? కాదు కాదు, దైవబలమది, అనుగ్రహ బలము. వారెట్టి ఆయుధమును పనిముట్టును వాడలేదు. గదియా గారి తల చిక్కుకొనియున్న కిటికీని వారు చేతులతో పట్టుకొని విరిచివేశారు.
డాష్ బోర్డును పక్కకు త్రోసివేశారు. ఆయన కాలు చిక్కుకొనియున్న లోహపు భాగమును విడిచివేశారు. బరువులను పైకెత్తు జాక్ నివాడియా గదియా కూర్చొని వెలుపలకు తెచ్చుటకు ప్రయాసపడిరి. గదియా నీరు కావలెనని సైగ చేయగా వారు నీటిని అందించారు. దానిని కొద్దిగా త్రాగి ఆయన స్పృహను కోల్పోయారు. తర్వాత బలిష్ఠులైన ఆ యువకులు గంటన్నర సేపు అవస్థపడి చివరికెలాగో ఆయనను వెలుపలకు లాగి అంబులెన్సులోనికి చేర్చిరి. అంతే, మరుక్షణం వారు మాయమైపోయారు. త్యాగయ్యను రక్షించుటకు రామలక్ష్మణులు ఇరువురు యత్నించినారట. ఆ విధముగా అచ్చట ప్రత్యక్షమై డాక్టర్ గారిని రక్షించి అదృశ్యమైన ఆ ఇరువురి గురించి అందరూ వారెవరు వారెవరని ఒకరికొకరు ప్రశ్నించుకున్నారట. సమాధానము మాకు తెలియదంటే మాకు తెలియదు, అందరూ అన్నది అదే. ఆసుపత్రిలో డాక్టర్ గారికి ట్రీట్మెంట్ నిచ్చారు. 5 చోట్ల విరిగిన కాలి ఎముకను కూర్చిరి. కానీ ఆయనకు ఊతకర్ర లేనిదే నడుచుట సాధ్యం కాలేదు. తనకంతగా సహాయపడిన ఆ ఇరువురు ఆఫ్రికన్ యువకులకేదైనా సన్మానం నొసగవలెనని ఆయన వారికై ఎంతో వెతికారు. కానీ ఇచ్చుటికే అలవడిన ఆ దివ్యహస్తద్వయము సన్మానం నందుకొనుటకై ఆయన వద్దకు వచ్చునా? 4 సంవత్సరములు గడిచినవి. 78 ఏప్రిల్ నెలలో గదియా స్వామి దర్శనము వైట్ ఫీల్డ్లో చేసుకున్నారు. ఆయన ఇంకనూ వాకింగ్ స్టిక్ లేనిదే నడవలేదు. స్వామి ఆయనతో, నేను నీ వద్దకు ఇద్దరు ఆఫ్రికన్ల రూపంలో వచ్చినానన్నారు. ఒక్క వ్యక్తి రూపంలో వచ్చి సాయం చేసి ఉండినచో చుట్టూ మూగియుండిన వారు నిచ్చబోయి ఈయన ఎవరాయని సందేహించవచ్చనుకున్నారో ఏమో స్వామి కాలి ఎముక విరిగినదని, ఛాతీపైన ముఖపుపైన బరువు పడినదని గదియాకు తెలుసు. కానీ అన్నిటికన్నా భయంకరమైన దెబ్బ ఆయనకు తగిలినది ఆయనకు తెలియదు. ఆయన వెన్నెముకకు చాలా బలమైన దెబ్బ తగిలినది ఆయనకు తెలియదు. ఈ విషయము స్వామి ఆయనకు తెలిపారు. తాము రెట్టపాటులో ఎంతో వేగంగా ఆ దెబ్బను నయం చేసినారనియు, లేకున్నా ఆయనకు ప్రాణాపాయమే కలిగి ఉండిననియు స్వామి ఆయనతో చెప్పారు. కర్మ పరిపాక గణములో వెంటనే క్షణముల వ్యవధిలో నయము చేయవలసినవి కొన్ని గంటల పాటు అనుభవించిన తరువాత నివారించవలసినవి అని వేర్వేరు లెక్కలున్నాయో ఏమో మరి. నీవు నా దశకొక అడుగు వేస్తే నేను 10 అడుగులు వేసి నీ చెంతకు తప్పక వస్తానని ప్రభు వాగ్దానం చేసి ఉన్నారు కదా. గదియా తమ కర్మ ఫలమును అనుభవించారు నిజమే. కానీ స్వామి 1.5 గంటల కాలం ఆ కారుతో అతి ప్రయాసతో కుస్తీ పట్టి గదియాను రక్షించారు కదా. 4 ఏళ్లు సరిగా నడవలేక ఊతకర్రతో గదియా పడిన అవస్థ చాలనుకున్నారో ఏమో.
అక్క ఉంటే జనరల్ స్వామి గదియా మోకాలిపైన తమ దివ్యహస్తములతో విభూతిని రాసి గదియాకి సద్గతి నొసగిన పతి ఆయనను నడవమని, మెట్లెక్కి దిగమని ఆర్డర్ వేశారు. ఆపదలలో మాత్రమే కాదు, ఇతర సందర్భములలో కూడాను స్వామి బ్రోచిన వైనము ఎలా ఉందంటే, ఉండూరి దయ్యం అంటే ఉన్న ఊరి దయ్యం పొరుగురి దయ్యాన్ని తరిమివేసిందని తమిళములో ఒక సామెత. వండ వంద పిడారి అయి ఊరి పిడారి విరట్టిదాం, ఇది తమిళంలో. దీన్ని మనం తెలుగులో చెప్పుకోవాలంటే పాత బిచ్చగాడు కొత్త బిచ్చగాడిని తరిమివేసిందని చెప్పవచ్చును. ఇవి సామెతలు, నానుడులు. కానీ ఈ సంఘటన దీనికి పూర్తిగా విరుద్ధముగా జరిగినది. ఇచ్చట కొత్త బిచ్చగాడు పాత బిచ్చగాడిని నిరసించెను. ఇది పాత కథలో ఒక క్రొత్త మలుపు. జూన్ ఎవర్సోల్ శాంటా బార్బారా నివాసి. ఈయన జాన్ ఎవర్సోల్ అనే ఈయన పేరన్నమాట. స్వామి భక్తుడు. ఆయన సహోద్యోగి టోనీ డిచాకో అంటే ఈయన కొత్త బిచ్చగాడు. సాయి సహోదరుడే అయినను టోనీ ఎవర్సోల్ పట్ల ఆత్మీయతను ప్రదర్శించకుండెను. స్వామి యొక్క దైవికత గురించి టోనీకి తరచూ వింత వింత సందేహములు కలుగుచుండెడివి. అందువలన ఆయన జాన్ని ప్రశ్నలతో వేధించుచుండెను. ఒకనాటి రాత్రి ఆఫీసు నుండి బయలుదేరుచున్నప్పుడు టోనీ స్కూటర్ స్టార్ట్ కాలేదు. ఫ్యూయల్ ఫ్లోలోనూ ఇగ్నిషన్ స్విచ్లోనూ డిఫెక్ట్ ఉన్నందువలననే అది స్టార్ట్ అగుటలేదని ఆయన గుర్తించెను. ఎవర్సోల్ స్వామి అనుభూతిని పూసెదనంటూ టోన్ వద్దకు రాగా ఆయన ఎగతాళిగా నవ్వెను. సుమారు 30 సంవత్సరముల క్రితము ప్రశాంతి నిలయ నిర్మాణం జరుగుచుండగా క్రేన్ ఉన్న బండి స్టార్ట్ కానప్పుడు స్వామి సృష్టించిన విభూతిని పూసిన తర్వాతనే కదా అది మంచి బాలుని వలె స్టార్ట్ అయినది. ఎవర్సోలుకి ఆ సంఘటన జ్ఞాపకం వచ్చినదేమో, ఆయన టోనీ ప్రవర్తనను సరకు చేయక బండికి విభూతిని పూశారు. అంతే, టోనీ స్టార్టర్ పైన ఒక తన్ను తన్నగానే బండి టఫ్ టఫ్ అంటూ బయలుదేరినది. సాయి లీల మరి. ఎందుకైనా మంచిదని టోనీ యొక్క మోటార్ బైక్ని కారులో అనుసరించారు ఎవర్సోల్. ఎటువంటి ప్రాబ్లము లేక మోటార్ బైక్ సాఫీగా వెళ్ళసాగినది. ఇంతలో ఎవర్సోల్ తిరగవలసిన మలుపు వచ్చినది. ఇది వరకు వచ్చిన రోడ్డులోనే టోనీ తిన్నగా ఇంకా 2 మైళ్ళు ప్రయాణం చేయాలి. టోనీ బండి మంచి కండిషన్ లేనందువలన ఎందుకైనా మంచిదని టోనీని ఆయన ఇంటి వరకు అనుసరించడం మంచిదని ఎవర్సోల్ అనుకున్నారు. కానీ టోనీ ఎవర్సోల్ని మలుపుతో తిరగమని, తనతో రానవసరం లేదని సైగ చేశారు.
ఎవర్సోలుకు మాత్రం టోనీని ఒంటరిగా పంపుటకు మనస్సొప్పలేదు. రిస్క్ ఎందుకని ఆయన టోనీని వెంబడించారు. కొంత దూరం పోగానే టోనీ మోటార్ బైక్ సడన్గా ఆగినది. ఇంజన్ చప్పుడు నుండి దానిని టోనీ ఆపలేదు. అది తనంతట తానే ఆగిపోయినదని తెలియుటచే ఎవర్సోల్ నేను టోనీని అనుసరించదలచినది సరైన ఉద్దేశమే, లేకున్నచో మిత్రుడు ఈ రాత్రిపూట నడిరోడ్డులో ఒంటరిగా అవస్థపడేవాడని తలచి కారు దిగి టోనీ బండి వద్దకు వచ్చారు. టోనీ తన సహాయమునకు ధన్యవాదములు తెలుపునని ఆయన ఎదురుచూశారు. కానీ టోనీ ముఖంలో కారాలు మిరియాలు చిర్రుబిర్రులాడుతూ టోనీ నుండి పడసాగాను. ఎంత పని చేశావు?